గట్టిగా చెప్పాలి, జై శ్రీరామ్. అందరూ ఆకలిగా ఉన్నారు కాబట్టి గట్టిగా చెప్పడం లేదు, మీరు ఉపవాసం కదా అమ్మా. గట్టిగా చెప్పాలి, బోలో అయోధ్యాపతి శ్రీరామచంద్ర స్వామికి, సీతామహాతల్లికి, శ్రీ లక్ష్మణ స్వామి వారికి, వీరాంజనేయ స్వామికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. చాలా సంతోషం. ఈరోజు మన సవర అడ్డపనస రెండో పర్యాయం కూడా మన గ్రామానికి రావడం, అప్పుడు రామాలయ ప్రతిష్ఠ కూడా మాకు ఆహ్వానించారు. ఎంతో అదృష్టవంతులు అని భావించాం. ఎందుకంటే రాముల వారి దర్శనం మీతో పాటుగా మాకు కూడా అవుతుందన్నమాట. మరి ఈరోజు రాముని తెచ్చిన తర్వాత రామబంటుని కూడా తీసుకురావాలి. ఎవరిని తీసుకురావాలమ్మా? రామబంటు. రాముడు ఆలోచిస్తాడనమాట, పోనీలే మారుతాడేమో, ఆయనలో పరివర్తన వస్తుందేమో అని. శ్రీరాములు వారు శాంతి స్వరూపం కదా, ఆయన శాంతిమూర్తి. ఎవరు? రాముల వారు. మరి మన ఆంజనేయ స్వామి వారు ఆయన అలా కాదు, చూసి రావయ్యా అంటే ఏం చూసి వచ్చాడమ్మా? కాబట్టి ఊరూరా కూడా ప్రతి గ్రామంలో ఆంజనేయ స్వామి వారు ఉంటే ఎవరికి కాల్చాలో, ఎవరికి చురకలు పెట్టాలో, ఎవరికి ఏ విధముగా చేయాలో ఇవన్నీ కూడా ఎవరు చూస్తారమ్మా? ఆంజనేయ స్వామి వారు. కాబట్టి మన ఈ కార్యక్రమానికి మన పూజ్యశ్రీ
ప్రభు, ప్రభు.
జై శ్రీరామ్.